Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి miriyala charu. మిరియాల చారుని ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చారు అయితే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు మన నోటికి అసలు ఏవి తినాలనిపించదు. అలాంటప్పుడు ఈ చారు ఇలా చేసుకొని తిన్నట్లయితే నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. నోటికి చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఘాటుగా భలే బాగుంటుందండి. ఇది డైరెక్ట్ అన్నంతో కలుపుకొని తినేయచ్చు, లేదు అంటే సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ నోరూరించే ఈ కమ్మని మిరియాల చారుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసిద్దాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముప్పావు టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు ధనియాలు, పావు టీ స్పూన్ వరకు మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అలాగే ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో పప్పు వేసాం కాబట్టి మెత్తని పౌడర్ లాగే మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఈ మసాలా పౌడర్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ మిరియాల చారు రెడీ చేసుకోవడం కోసం మీడియం సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ చారు చేసే ముందే చింతపండు నానబెట్టి పెట్టానండి. మనం చారుని ఏ గిన్నెలో తీసుకుంటామో ఆ గిన్నెని తీసుకోవాలి. అందులో నానబెట్టుకున్న చింతపండులో నుండి గుజ్జును తీసి తీసుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. చింతపండులో ఎంత గుజ్జు వస్తే అంత గుజ్జునంతా కూడా తీసుకొని ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత పులుపుని సరిచూసుకొని పులుపుకు సరిపడా వాటర్ని పోయాలి. ఇలా వాటర్ పోసిన తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ పోయండి. ఒక్క పచ్చిమిర్చిని ఈ విధంగా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. అలాగే కొత్తిమీరని కాడతో సహా కట్ చేసి వేసుకోవాలి. ఇలా చారులోకి కాడలతో సహా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కూడా చారుకి బాగా పడుతుంది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చారు పౌడర్ వేసుకోవాలి. మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ అంతా వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. అంతకంటే కూడా ఎక్కువగా అవసరం ఉండదండి. ఒక ఐదు నిమిషాలు అయితే చారు చక్కగా మరిగిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. ఇలా బెల్లం ముక్క వేయడం ద్వారా పులుపు, ఘాటు ఇవన్నీ కూడా బ్యాలెన్స్డ్గా చాలా బాగుంటుంది. బెల్లం ముక్క వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ చారుని మరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఐదు నిమిషాల తర్వాత చారు బాగా మరిగిందండి. ఈ విధంగా మరిగించుకోవాలి.
ఇంకొక రెండు నిమిషాల పాటు ఇలాగే మరిగించుకోండి. ఇది ఒక సైడ్ మరిగించుకుంటూనే ఇంకొక సైడ్ ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇంకొక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపునంతా కూడా మరుగుతున్న చారులో వేసుకొని వెంటనే ఆ గిన్నెపై మూత పెట్టాలి. ఆ పోపు ఫ్లేవర్ అంతా కూడా చారుకి బాగా పడుతుందండి. ఒకవేళ మూత పెట్టకపోయినా పర్లేదు, పెడితే ఫ్లేవర్లన్నీ కూడా చారుకి బాగా పడతాయి. ఈ పోపునంతా కూడా చారులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. నోటికి ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే miriyala charu రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, మంచి కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. మనం ఎండు కారం వేసుకోకపోయినా కూడా మిరియాల ఘాటు, మనం వేసుకున్న పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కారం కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుందండి. మరి ఈ సింపుల్ అండ్ tasty miriyala charu మీకు నచ్చిందా? ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ miriyala charu రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.